తుల్య నిందాస్తుతిర్మౌని. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ జూలై ప్రాంతంలో ఒక యూరోపియన్ యువకుడు నీలగిరి నుంచి ఇక్కడికి వచ్చాడు. అతడు వచ్చేసరికి ఏడున్నర అయింది. భగవాన్ స్వల్ప ఆహారార్థం లోపలికి వెళ్లారట. పండ్ల బుట్ట తదితర సామాన్లు హాల్లో ఒప్పచెప్పి అతడు తడబిడలుగా భోజనశాలలోకి వెళ్లడంలో మనీ పర్సు దారిలో పడిందట. అతడది గమనించలేదు. అనంతపురం నుండి వచ్చిన ఒక రెడ్డి తాత అది చూస్తూ ఉన్నాడు. ఆ యువకుడు రాని చెబుదామని అనుకుంటుంటే ఒక పంగనామాల పెద్ద మనుషుడు పెద్ద తలపాగాతో వచ్చి పర్సు తీస్తుంటే తాత చూసి దొరదయ్యా అన్నాడట. వారి తాలూకు వాన్నేనయ్యా నేను, వారే తెమ్మన్నారు, వారికే ఇస్తాను అని ఆ తాతకు వైష్ణవమాయ కప్పి భోజనశాలలో ప్రవేశించి రెండో కంటికి తెలియకుండా అదృశ్యమైనాడట. యూరోపియన్ యువకుడు తిరిగి వచ్చి పర్సు పోయిందని పది మందితో చెబితే నామాల వారి నటన తాత చెప్పాడు. పది మంది పది దోవలు వెతికినా ప్రయోజనం లేదు. పర్సులో ఉన్నది పది రూపాయలట. ఏడు ముప్పావుకు నేను వచ్చేసరికి ఈ కథంతా జరిగింది. రెడ్డి తాత వల్ల పై కథంతా విని హాల్లోకి వెడితే భగవాన్ చిరునవ్వుతో, ఇదిగో ఆ పరమ వైష్ణవ వైష్ణవునికి పది రూపాయల దక్షిణ ఇచ్చుకున్నది వీరే అని నాకు చూపారు ఆ యువకుని. హాల్లో ఉన్న ఒక పెద్ద మనిషి అందుకుని ఆ పర్సు దొరికిన వారు భగవానే నాకు ఇచ్చారని సంతోషిస్తారులేండి అన్నారు. సరిసరి పోగొట్టుకున్నవారు భగవానే ఎత్తుకుపోయినారని అనుకుంటారు అని సెలవిచ్చారు భగవాన్. ఇంచుమించు ఆ రోజుల్లోనే ఒక దినం ఎక్కడి నుంచో కొందరు భక్తులు ఆశ్రమానికి వచ్చారు. వారంతా స్నానపానాదులు ముగించుకొని ఒక పెద్ద పళ్ళెంలో పలహారాలు పండ్లు మొదలైనవి పెట్టుకొని భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి కూర్చున్నారు. కొంచెం ఆగి అందరూ అరుణాచలేశ్వరాలయానికి వెళ్ళి వస్తామని లేచారు. అందులో ఒకరు చేతులు జోడించి, స్వామి, నేను ఒక పని ప్రారంభిస్తూ భగవానుని ప్రార్థన చేసుకున్నాను. తమ అనుగ్రహం వల్ల అది ఫలించింది. నా అభివృద్ధికి శ్రీవారి అనుగ్రహమే కారణం. అది ఇది అంటూ చాలాసేపు స్తోత్రం చేసి అందరితోనూ కలిసి ఆలయానికి వెళ్ళారు. వారటు వెళ్ళగానే భగవాన్ చిరునవ్వుతో అందరినీ చూసి, వారేదో అనుకున్నారట, వారి కర్మానుసారం అది ఫలించింది, భగవాన్ అనుగ్రహం వల్లనే అది అయిందని స్తోత్రం చేశారు. ఇంకొకరికి వారి కర్మను అనుసరించి అనుకున్నది కాదు. వారు భగవాన్ ఏమీ సహాయం చెయ్యలేదు, ఏం లాభం అని నిందిస్తారు. ఇది వచ్చినట్లే అది వస్తుంది, మనం రెండూ తీసుకోవాల్సిందే అని సెలవిచ్చారు. ఇందుకు నిదర్శనంగా నిన్న ఒక విషయం జరిగింది. ఏంటంటే, దుష్టులెవరో భగవాన్ పైన నిందారోపణ చేస్తూ ఇంగ్లీష్లో రాసిన ఒక ఉత్తరం నిన్న ఉదయం పోస్టులో వచ్చింది. ఆశ్రమం వారిది మధ్యాహ్నం విశ్రాంతి సమయంలో భగవాన్కు చూపారట. సాయంత్రం మూడింటికి మొగనారు విశ్వనాథ బ్రహ్మచారి మొదలైన భక్తులంతా రాగానే ఆ లేఖావృత్తాంతం చెప్పి నవ్వుతూ, ఏమోయ్ వెంకటరత్నం, ఆఫీస్కు వెళ్ళి ఆ ఉత్తరం తీసుకొనిరా, వీరెవరైనా చదివి అందరికీ వినిపిస్తారు అన్నారు. ఆ అదెందుకు అని అతను వెళ్ళలేదు. ఎందుకంటావేమయ్యా, వీర మీరంతా స్వామి స్వామి అంటూ ఏమో గొప్పగా చెప్పుకుంటారు.
ఆ ఉత్తరం చదివితే తెలుస్తుంది మన స్వామిత్వం అంతాను. పోయి తీసుకుని రా, అంతా చూస్తారన్నారు భగవాన్. కదలలేదతడు. భగవాన్ అతన్ని చూస్తూ, ఏ ఎవరైనా భగవాన్ అంతవారు ఇంతవారని స్తోత్రం రాస్తే తెచ్చి అందరూ విన్నట్టుగా పది మంది చేత చదివిస్తావే, ఇదెందుకు తేవు అని మా వైపు తిరిగి, ఇదిగో చూసారా వీడి చేష్టలు, భగవాన్ అంత గొప్పవారు ఇంత గొప్పవారు అని ఎవరైనా స్తోత్రం రాసి పంపితే తెచ్చి చదివిస్తాడు, కానీ ఇది కూడదట. ఏమో అన్నారు భగవాన్. సరి సరి, అదెందుకు చదవడం అన్నారు మురుగనార్. ఓహో అదా సంగతి, అంతా ముందే కూడబలుక్కున్నారు కాబోలను, పోనీ నాకేమి అంటూ మందహాస ముఖారవిందులై మౌనం వహించారు భగవాన్. శ్రీవారి పెంపుకు ఓర్వక అపకారం చేయాలని తలపెట్టిన మల్లస్వామి, జటాస్వామి మొదలైన వారి యందును సౌహార్ద్ర భావాన్ని వ్యక్తీకరించిన భగవానుకు ఇది ఒక లక్ష్యమా ఏమని మేమంతా అనుకున్నాం. భగవద్గీత ద్వాదశాధ్యాయంలో సమశత్రౌ చ మిత్రే చ తథా మానవా మానయోః శీ శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతస్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియా నరః ప్రియో నరః. పై శ్లోకాలకిది దృష్టాంతమే కదా.